హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాళ రిసిపి చికెన్ కర్రీ. సో కొంచెం డిఫరెంట్గా చికెన్ ట్రై చేస్తాము. ఇది బగారా రైస్ కానివ్వండి, వైట్ రైస్ కానివ్వండి, దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఒక 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నాము. దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత టేస్ట్ సరిపడా ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగా. సో ఈ చికెన్ చాలా బాగుంటుంది, టేస్ట్ మంచి జ్యూసీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ సండే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఇలా. సో కొద్దిగా ఆయిల్ కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్ వరకు పెరుగు కూడా వేసేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని మనం ఎక్కువ ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై చేశాను. ఈ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ చల్లారిన తర్వాత వీటిని పేస్ట్ లాగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టేశాను, దానిలో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి వేసేసి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, సో ఆ చికెన్ని ఆయిల్లో వేసేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా కూడా దానికి పట్టేలాగా ఇలా ఒక 5 మినిట్స్ పాటు మనము హై ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి దీన్ని. సో ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు దాన్ని కుక్ చేసుకోవాలి మనము. సో ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కొంచెం మనకి ఒక 70% కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అయిన దీంట్లోనే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, సో ఆ పేస్ట్ వేస్తున్నాము. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర పైన మిక్స్ చేస్తున్నాను. తర్వాత కొంచెం చికెన్ మసాలా అనమాట వేసేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మనం దీన్ని కుక్ చేసుకున్నట్లయితే ఫైనల్గా మనకి చాలా టేస్టీగా ఉండేటువంటి చికెన్ కర్రీ రెడీ అవుతుంది. సో చికెన్ చాలా బాగుంటుంది అండి, మీరు కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా మంచి గ్రేవీ వస్తుంది, జ్యూసీగా కూడా ఉంటుంది చికెన్. మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో చికెన్ లవర్స్ ఎవరున్నా సరే కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. సో ఈ సండే మా స్పెషల్ రెసిపీస్ అయితే చూసేయండి. బగారా రైస్ చేశాను, ఈ చికెన్ కర్రీ ఇలా ప్రిపేర్ చేశాను కదా, సో బగారా అయితే చాలా బాగా సెట్ అవుతుంది. తర్వాత చికెన్ కర్రీ అనమాట. ఫైనల్గా రైతా అయితే ప్రిపేర్ చేశాను. ఇంటి దగ్గరే ఉన్నాం కదా అందరం, సో కొంచెం స్పెషల్గా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. Finally bagara rice with chicken. మీకు ఇంకా వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.